తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ bapatla నియోజకవర్గంలోని bapatla, karlapalem, pittalavani palem మండలాలకు చెందిన అనేక మంది ప్రజలు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి విచ్చేశారు. పార్టీ కార్యాలయంలో ఉన్న ఎమ్మెల్యే వేగేసిన నరేంద్రవర్మను కలిసి తమ సమస్యలు చెప్పుకున్నారు. గ్రామాల్లో ప్రజలకు ఎటువంటి సమస్యలు తలెత్తకుండా అన్ని చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. నిరుపేదలకు న్యాయం చేసే విధంగా ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. ప్రజలు తమ సమస్యలను నేరుగా తనకు విన్నవించవచ్చని పేర్కొన్నారు. అన్ని సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే నరేంద్ర వర్మ అన్నారు.